గణేష్ ఉత్సవాలలో భాగంగా హఫీజ్పేటలోని న్యూ సైబర్ వల్లే గణేష్ ఉత్సవ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుడిని టీపీసీసీ ప్రచార కమిటీ రాష్ట్ర కో కన్వీనర్, అంతర్జాతీయ ఆర్యవైశ్య ఫెడరేషన్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్, రాష్ట్ర అధ్యక్షుడు ఉప్పల శ్రీనివాస్ గుప్తా దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నప్రసాదం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
గణేష్ ఉత్సవాలలో భాగంగా హఫీజ్పేటలోని న్యూ సైబర్ వల్లే గణేష్ ఉత్సవ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుణ్ణి టీపీసీసీ ప్రచార కమిటీ రాష్ట్ర కో కన్వీనర్, అంతర్జాతీయ ఆర్యవైశ్య ఫెడరేషన్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్, రాష్ట్ర అధ్యక్షుడు ఉప్పల శ్రీనివాస్ గుప్తా దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నప్రసాదం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బుద్ధికి సిద్ధికి నాథుడని, సకల విఘ్నాలకు వినాయకుడు అధినాయకుడని, చదువు జ్ఞానానికి విజయానికి ప్రతీకగా సకల కార్యాలను నెరవేర్చే వరసిద్ధి ప్రదాత వినాయకుడన్నారు. వినాయకుని ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో జీవించాలని, పండుగను భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో A C P Shankar Reddy, I V F youth president Katta Ravikumar Gupta, Satyam Nagaraju, Phanikumar, Nagaraju, Shiva, Purna, Nataraju, అధ్యక్షుడు వెంకటేష్ గౌడ్, ప్రధాన కార్యదర్శి ఫణిరాజ్, కోశాధికారి కృష్ణ, రాజా శ్రీకాంత్, రాహుల్ పటేల్, అశోక్, మంగేష్, కృష్ణారావు తదితరులు పాల్గొన్నారు.